విముక్తి పోరాటాలు చేసింది ప్రపంచంలో. ఆ విముక్తి పోరాటాల్లో మన విముక్తి పోరాటం అనేది అహింసాయుత మార్గంలో గాంధీజీ నాయకత్వంలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు మనం స్వాతంత్రం తీసుకున్నాం. ఎన్నో పోరాటాల ఫలితంగా మనం స్వాతంత్రం సంపాదించుకున్నాం. కానీ మనందరికీ కూడా తెలుసు, ఇల్లు అలకంగానే పండుగ కాదు. వచ్చిన స్వాతంత్రాన్ని ఎలా నిలుపుకోవాలి, ఏ విధంగా దాన్ని అభివృద్ధి పదం వైపు దేశాన్ని ముందుకు నడపాలి అంటే ఒక మంచి రాజ్యాంగం అవసరం అని మన రాజ్యాంగ సభ సభ్యులు గుర్తించి ఒక రాజ్యాంగం భారతదేశానికి మంచి రాజ్యాంగం, పటిష్టమైన రాజ్యాంగం ఉండాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఏడుగురు సభ్యులతో కూడినటువంటి ఒక కమిటీని నియమించారు. ఆ కమిటీ దాదాపు మన పిల్లలు కూడా చెప్పారు, ఇప్పుడు రెండు సంవత్సరంల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు అనేక దేశాలు, దాదాపు యాభై అరవై దేశాలు, ప్రపంచ దేశాలు పర్యటించి ఏ దేశంలో అయితే మంచి పరిపాలన ఉందో అందులోని మంచి విషయాలను తీసుకొచ్చి మన రాజ్యాంగంలో చేర్పించారు. అంటే ఉదాహరణకు అమెరికా రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల వరకు బాగా ఉన్నది ఆ రాజ్యాంగంలో. అందులోని అమెరికా రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులను తీసుకున్నారు మన రాజ్యాంగంలో. అదేవిధంగా ప్రాథమిక విధులను ఉంటాయి. అంటే ప్రాథమిక హక్కులు అంటేనేమో గవర్నమెంట్ మనకేం చేయాలి, ప్రాథమిక విధులు అంటే ప్రజలు గవర్నమెంట్కి ఏం చేయాలి అనేది రష్యా నుంచి తీసుకున్నారు. ఈ విధంగా సమాఖ్య ప్రభుత్వం ఎలా ఉండాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలా ఉండాలనే విషయాలను కెనడా నుంచి తీసుకున్నారు. అదేవిధంగా ఎమర్జెన్సీ పరిస్థితులు వచ్చినప్పుడు ఎమర్జెన్సీ టైంలో ప్రజలు ఎలా ఉండాలి, దేశం ఎలా ఉండాలి అనే ఉద్దేశంతో జర్మనీ నుంచి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే రెండవ ప్రపంచ యుద్ధాన్ని తయారు చేయడానికి జర్మనీ అత్యవసర పరిస్థితులు విధించి ప్రజలందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చాడు. అందులో మంచి లక్షణాలు కూడా ఉన్నాయి, ఏకతాటిపై తీసుకొచ్చే లక్షణాలు ఉన్నాయి. అవి తీసుకొని ఎమర్జెన్సీ విధించినప్పుడు ఎలాంటి వాతావరణం ఉండాలి ఇండియాలో అనేది రాజ్యాంగంలో పొందుపరిచారు. ఈ విధంగా ఐర్లాండ్ నుంచి ఆదేశ సూత్రాలు తీసుకున్నారు. రకరకాల దేశాల నుంచి తీసుకొని మొత్తం మీద రాజ్యాంగాన్ని మన ప్రభుత్వము పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నాడు ఆమోదింపజేసుకుని అప్పటి నుంచి దాన్ని అమల్లో తీసుకొచ్చినాం. మరి జనవరి ఇరవై ఆరు నాడే ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అంటే జనవరి ఇరవై ఆరుకు ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది భారతదేశ చరిత్రలో. పంతొమ్మిది వందల ముప్పైలో లాహోర్లో కాంగ్రెస్ మీటింగ్లో పూర్ణ స్వతంత్రం తీసుకురావాలని నైన్టీన్ థర్టీ జనవరి ఇరవై ఆరు నాడు ఒక తీర్మానం చేసి అప్పటి నుంచి ఇదే స్వాతంత్ర దినోత్సవం అని పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరు నుంచి మన దేశంలో స్వాతంత్ర దినోత్సవాలను జరుపుకుంటూ వస్తున్నాం జనవరి ఇరవై ఆరు.
అందుకనే అలాంటి ముఖ్యమైనటువంటి ట్వంటీ సిక్స్ జనవరిని ఏదో ఒక ప్రాముఖ్యతగా ఉన్న దాంట్లో చేర్చాలనే ఉద్దేశంతో ఈ రిపబ్లిక్ డేను అందులో చేర్చడం జరిగింది. మరి రిపబ్లిక్ డేకు మన స్వాతంత్ర దినోత్సవానికి కొద్దిగా తేడాలు ఉన్నాయి. మన అందరం కూడా జెండా వందనం అంటే ఒకటే అనుకుంటాం, రెండు ఒకటే కాదు. స్వాతంత్ర దినోత్సవానికి ఎగరవేసే జెండా కింది నుంచి పైకి పోతుంది, మీరు గమనించండి. అంటే కింది నుంచి కింద ఉంటుంది, అప్పుడు కింద కడతాం జెండాను, ఇట్లా ఎగరవేస్తాం, స్వాతంత్రానికి ఎగరవేయాలి పైకి. అదేవిధంగా ఇప్పుడు ట్వంటీ సిక్స్ జనవరికి పైనే ఉంటుంది జెండా, ఏమైనా ఇప్పి వదిలేస్తాం. అంటే ఇదేమో రిపబ్లిక్ అవతరించినాం రిపబ్లిక్, అదేమో స్వాతంత్రాన్ని పొందినాం అనే సూచికగా ఉంటుంది. అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవం నాడు ఎర్రకోట మీద మన దేశ ప్రధాని జాతీయ జెండాను ఎగరవేస్తారు. ఇప్పుడు ట్వంటీ సిక్స్ జనవరి నాడు మరి మన రాష్ట్రపతి రాష్ట్రపతి భవన్ ముందు ఈ జెండా వందనం చేయడం జరుగుతుంది. నిన్ననే రాష్ట్రపతి ఎప్పుడు కూడా ప్రసంగిస్తాడు, ఒకరోజు ముందే ప్రసంగిస్తాడు. నిన్న మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు నిన్ననే ప్రసంగించారు. ప్రసంగ అంటే ఎప్పుడైనా కూడా జాతిని ఉద్దేశించి స్వాతంత్ర దినోత్సవం అప్పుడేమో ప్రధానమంత్రి, అదేవిధంగా రిపబ్లిక్ డే నాడు మన దేశ ప్రథమ పౌరులు ఈ ఉపన్యాసం ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనకు స్ఫూర్తిగా తీసుకొని భారతదేశం డెవలప్ చేయడానికి ఈ యొక్క రిపబ్లిక్గా అవతరించింది. అనేక రిపబ్లిక్ ఉన్నాయి, ఉన్నా కూడా మన భారతదేశ రిపబ్లిక్ ఒక విచిత్రమైన గౌ గౌరవనీయమైనది. ప్రపంచ దేశాలు అనేక మంది కూడా దీన్ని ఫాలో అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు తొంభై తొమ్మిది కోట్ల మంది ఓటర్లు ఉన్నారు. ప్రపంచంలో ఏ దేశంలో కూడా ఇంత పెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ లేదు. ప్రపంచ జనాభాలో మనం రెండో స్థానంలో ఉన్నా కూడా చైనాలో ప్రజాస్వామ్యం లేదు. అక్కడ మొత్తం కూడా ఉన్నది కమ్యూనిస్టు పార్టీ. ఒక అభ్యర్థిని ఇప్పుడు ఒక ఎమ్మెల్యే గెలవాలంటే అక్కడ ఐదుగురిని ఇస్తాడు, ఐదుగురు ఇట్లా ఎవరికో ఒకరికి ఓటేయాలి, వాళ్ళు స్వేచ్ఛ ఉండదు అక్కడ. విధానం అది. ప్రజాస్వామ్యం అంటే మనదే. ప్రపంచంలో ఎక్కువ ప్రజాస్వామ్యం పెద్ద దేశం అంటే మన భారతదేశంగా గుర్తింపబడ్డది. ఇప్పుడు చాలామంది కూడా మన దేశాన్ని గౌరవించడానికి కారణము మనం మనం చేసుకున్నటువంటి ఈ రిపబ్లిక్ వ్యవస్థ. దీనికి నాంది మన రాజ్యాంగం. ఇది లిఖిత రాజ్యాంగం, ఎవ్వరు కూడా దీన్ని మార్చడానికి వీలు కాదు. మార్చాలన్నా కూడా అనేక పరిమితులు ఉన్నాయి, అనేక పద్ధతులు ఉంటాయి దానికి. కానీ ఇన్ని తీసుకొచ్చినప్పటికీ మరి డెబ్బై ఆరవ రిపబ్లిక్ దినోత్సవం జరుపుకుంటున్నాం ఇప్పుడు. మరి దేశం అభివృద్ధి చెందిందా అంటే ఖచ్చితంగా చెందింది. ఇప్పుడు మన మన గ్రామంలో చూసుకుంటే ఒక పది పదిహేను ఇరవై ఏళ్ళ కింద సైకిళ్ళు ఎక్కువ కనపడాయి. ఇప్పుడు ఏం కనపడుతున్నాయి? ఎక్కడ చూసినా టూ వీలర్స్ కనపడుతున్నాయి, బైకులు కనపడుతున్నాయి. ఇప్పుడు మన పాఠశాల ఇక్కడ సమావేశంలో కూడా ఒక్క సైకిల్ కూడా కనపడలే. గతంలో ఇరవై ఏళ్ళ కింద, ముప్పై ఏళ్ళ కింద, నలభై ఏళ్ళ కింద అందరూ గ్రామ సైకిళ్ళ మీద వచ్చేది, నడుచుకుంటూ వచ్చేది. అది అభివృద్ధి.
ఇంకో పది ఇరవై ఏళ్ళు అయినాక చాలా గ్రామాలలో కార్లు వస్తుంటాయి. అంటే ఇది అన్నిటి కారణం ఏంటంటే మళ్ళా ప్రధానంగా అక్షరాస్యత. చదువుకున్న వాళ్ళైతేనే ఏదైనా సాధిస్తారు. ప్రపంచంలో అన్ని దేశాలల్లో కూడా చదువు ముందున్న దేశాలన్నీ కూడా చదువుకునే. అందుకనే మన ప్రభుత్వాలు, మన కొఠారి కమిషన్ కూడా చెప్పింది ఏంటంటే ముప్పై శాతం ఇవ్వాలి బడ్జెట్ లాంటి. ఇప్పటికి కూడా ఆ ముప్పై శాతం అమలు కావట్లేదు. అట్లా ఇచ్చినాడు ఇంకా డెవలప్ అవుతుంది దేశము. మరి ఇవన్నీ కూడా మరి మన భారత రాజ్యాంగం మనకిచ్చినటువంటి సౌకర్యం, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి సౌకర్యాలు అనుభవిస్తూ మనందరం కూడా ఇంకా ముందుకు పోవాలి. ఇప్పటికి కూడా పోతూనే ఉన్నాం, ఇక ముందు కూడా పోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి.